అండి. జనరల్గా పార్టీ రాజకీయ నాయకుల రాజకీయ పార్టీలలో ఆయా పార్టీలలో ఉన్న నాయకులు మామూలుగా ఉంటూ ఉంటారు. వన్స్ వాళ్ళు ప్రభుత్వంలోకి వస్తే ఏదో మా ఇంట్లో అమ్మాయి పెద్ద మనిషి అయిందంటారు కదా, అట్లాగూ పెద్ద మనుషులు అవుతూ ఉంటారు అనమాట. అట్లాగూ పెద్ద మనుషులైన వాళ్ళల్లో జనసేన నాయకులు ముఖ్యంగాను జనసేన పిత్రేసులు అంటారు కదా, వాళ్ళు కూడా పెద్ద మనుషులే అయిపోయారండి. అయితే వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు. పెద్ద మనుషులు అంటే వేరే తప్పుగా అనుకోకండి, మళ్ళీ కోపం తెచ్చుకోకండి పిల్లలారా, సరేనా? అయితే ఇప్పుడు ముఖ్యంగా వాళ్ళల్లో ఒక పెద్ద మనిషి బయటకు వచ్చాడు. ఆయన విరుచుకుపడ్డాడు. ఎందుకు విరుచుకుపడ్డాడో, ఆయనకి ఎక్కడ తిక్కరేగిందో మరి మనకు తెలియదు. ఏదో వాళ్ళని తువ్వాలతో తుడిచేసేసి, ఏంటి కార్మిక నాయకుల్ని తువ్వాల మెడలో వేసి చాచిపెట్టి కొట్టాలట యూనియన్ లీడర్లని, steel plant, Visakha steel plant వాళ్ళని. ఏంటంటే ఒక రకమైన ఒక విభిన్నమైన ఒక తరహాలో ఒక ఫైట్ని క్రియేట్ చేశాడనమాట ఆయన. ఏదో మనం ఊహించుకోవాలి, ఏదో ఇట్లా ఒక టవలు ఇట్లా మెడ కట్టేసేసి కొట్టాలట, ఏదో చాచి కొట్టాలట. మరి అట్లా కొడితే మరి ఏమవుతుందో తెలీదు. బహుశా సినిమా గాలి తగిలి ఉంటుంది పాపం ఈయనకి, సత్యనారాయణ గారికి అనే ఒక నాయకుడికి సినిమా గాలి తగిలి ఉంటుంది. లేకపోతే వాళ్ళ నాయకుడిని చూసి చూసి అలాగే ఆయన కూడా అదే స్టైల్లో కొంచెం ఒక ర్యాష్గాను ఒక రకమైన ఒక రాడికల్ లాగాను మాట్లాడదాము ఆయనలాగా అని. అంటే ఆయన సినిమా యాక్టర్ కాబట్టి ఆయనకి సరిపోతుంది, కానీ మనలాంటి వాళ్ళకి రాజకీయ నాయకులు, మనలాంటి వాళ్ళకంటే రాజకీయ నాయకులు, నేను రాజకీయ నాయకుల్ని కాదు, అయితే అట్లాంటి వాళ్ళకి సరిపోదు. కాబట్టి ఏంటంటే ఇప్పుట్ట ఆయన ఎందుకో ఒట్టి పుణ్యానికి మాటలతో ఎగిరాడు పాపం. ఆయన ఫిజికల్గా ఎగరలేదండి, ఆయన మాటలు బాగా ఎగిరి పడ్డట్టుగా అయిపోయినాయి అనమాట. ఎందుకంటే మరి ఆయన ఎందుకు ఇవాళ అలా అంత కోపం తెచ్చుకోవాల్సి వచ్చిందో, లేకపోతే ఏ ధైర్యంతో మాట్లాడాడో మరి ఆయనకి మనకి తెలియదు. కానీ మొత్తానికి కార్మిక నాయకుల మీద మాత్రం విరుచుకుపడ్డాడు ఆయన. అయితే లోగడ ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ జనవరి నుంచి చాలా ఉధృతంగా జరుగుతున్నదన్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ లోగడ ఇదే విశాఖలో ఏదో డ్రెడ్జింగో ఏదో కార్పొరేషన్ ఏదో ఒకటి ప్రైవేటీకరణ చేస్తామనేది ఏదో ఒక ప్రపోజల్ వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ అడ్డుపడ్డట. మన ఉప్మా గారు, అప్పుడు ఉప్మా కాదండి, అప్పుడు పవన్ కళ్యాణ్, అందుకని పవన్ కళ్యాణ్ అంటున్నా. అప్పుడు పవన్ కళ్యాణ్ అడ్డుపడ్డట. కాబట్టి ఏంటంటే అప్పుడు ఆ ప్రైవేటీకరణ ఆగిపోయిందిట. అంతే విజయం, ఎంత విజయం సాధించాడు మా పవన్ కళ్యాణ్ గారు, కాబట్టి ఆయన చలువు వల్లే అది ప్రైవేటీకరణ కాలేదు అంటాడు. ఫైన్, ఓకే. ఇది దీని గురించి ఇంకొకసారి ఇదే వీడియోలో ఇంకొక చోట చర్చించుకుందాం. కార్మిక సంఘాలన్నీ దొంగాటలాడుతున్నాయి, దుకాణాలు తెరిచినాయి, అది సరైన ఉద్యమం కాదు, నిర్వాసితుల వైపు ఎప్పుడూ ఉద్యమం చేయలేదు వీళ్ళు, వీళ్ళెవ్వరు కూడా ముందుకు రావట్లేదు, ఉక్కు నిర్వాసితులు చాలా కష్టాలు పడ్డారని ఆయన ఎందుకో ఉన్నట్టుండి సడన్గా నిర్వాసితుల మీద ఆయనకి విపరీతమైన అనురాగం, ప్రేమ, ఒక సానుభూతి కలిగిందనమాట పాపం సత్యనారాయణ గారికి. అయితే డిసెంబర్ 12వ తారీఖున పవన్ కళ్యాణ్ గారు ఒక రోజున నిరాహార దీక్ష చేశారట. అప్పుడు కూడా ఆయన దగ్గరికి ఎవరు రాలేదట, ఒకళ్ళిద్దరు తప్ప. మరి పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద మైటీ మ్యాన్ కదా ఆయన, మైటీ మ్యాన్, ఒక మజిల్ మ్యాన్ కదా ఆయన. మరి ఆయన వయసులోనే ఉన్నాడు, చిన్నవాడేను, యంగ్ మ్యానేను, 55, 54 ఏళ్ళు, 60 ఏళ్లలోపు వాళ్ళందరూ యంగ్ మ్యాన్లే అని, యంగ్ వాళ్ళే అని చెప్పాను కదా నేను, మొన్న మనం మాట్లాడుకున్నాం కదా. అట్లాగూ మరి ఆయన ఏమో పెద్ద పెద్ద వృద్ధ వయసులో లేదు. ఒక 10 రోజులు నిరాహార దీక్ష చేస్తే ఏం పోయింది? మరి మొత్తం మరి ఆయన మోదీ గారి హృదయంలో ఉండే మనిషి, మోదీ గారి జేబులో ఉండే మనిషి పవన్ కళ్యాణ్ గారు. మరి ఒక 10 రోజుల్లో 15 రోజుల్లో నిరాహార దీక్ష చేసేయచ్చు కదా, చేస్తే శుభ్రంగా మరి అందరు దిగొచ్చేవాళ్ళు కదా, మరి ఎందుకు దిగి రాలేదో మరి మనకు తెలియదు. నిజంగా పవన్ కళ్యాణ్ గనక ఒకవేళ తలుచుకుంటే అక్కడ ఢిల్లీ వెళ్ళి నిరాహార దీక్ష చేస్తే తప్పకుండా కేంద్రం లొంగేది. ఇదిగో ఇప్పుడు కూడా నిరాహార దీక్షలాది లేకపోతే ఆయన గనక గట్టిగా ప్రయత్నిస్తే తప్పకుండా తప్పకుండా వాళ్ళు అనేవాళ్ళు. ఎందుకంటే తెలుగుదేశంతో కూడా కూడారు కాబట్టి వీళ్ళు జనసేన అంటే జనసేనకి ఎంతవరకు పవర్ ఉందో మనం చూస్తున్నాం ఇప్పుడు. ఎంతవరకు పవర్ ఉంది, ఎంతవరకు ఇచ్చాడు ఆయనకి, ఏదో ఉప్మా అంతవరకు ఉప్మాగా ఆయన లిమిటెడ్గా అయిపోయింది. కానీ ఏంటంటే ఏదో ఇప్పుడు బయట అది లోపాయకారిగా అది, కానీ బయట వాళ్ళకి తెలిసేదంటే అబ్బో ఉప్మా అయిపోయాడు ఆయన, ఫలానా పంచాయతీరాజుకి మంత్రి, ఆ మంత్రి, ఈ మంత్రి ఎన్నెన్నో అని చెప్పి అనుకోవచ్చు. అయితే నిజంగా తలుచుకుంటే అవ్వచ్చు, చేయొచ్చు ఆయన, కానీ ఇవేం చేయలేదు. అయితే ఈ కార్మిక లీడర్లు ఎంతమందో ఇట్లాంటి దొంగ దుకాణాలు తెరిచారు అని చాలా చాలా పరుషమైన భాషలో పరుషమైన మాటలు మాట్లాడాడు ఈయన యూనియన్ లీడర్ల పట్ల. నేను అనేది ఏంటంటే, ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే మీరు మాట్లాడకండి, అంతేగాని వాళ్ళు కష్టపడుతున్నారు పాపం. చాలా లక్షల మంది విశాఖ డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను లక్షల మంది, 5-6 లక్షల మంది పనిచేస్తున్నారు అక్కడ. అది చిన్న విషయం కాదు అది. అయితే వీళ్ళందరూ కూడాను వన్స్ వీళ్ళు అది ప్రైవేటీకరణ చేసేస్తే కనుక అదంతా మొత్తం నిరుద్యోగులు అయిపోతారు, కొంతమంది ఉద్యోగంలో ఉంచుతారు, కొంతమందిని తీసేస్తారు, నిర్దాక్షిణ్యంగా తీసేస్తారు వాళ్ళందరినీ. మరి ఇవన్నీ తెలిసి కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఎట్లాగో తప్పు కదా. వాళ్ళు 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 ఏదో వాళ్ళ పార్టీని వాళ్ళు చేసుకుంటుంటే అంటే ఏంటంటే వాళ్ళు ఎప్పుడు రాలేదుట, పవన్ కళ్యాణ్ని అడగలేదుట. అంటే ఏంటంటే ఇక్కడ ఈగో అనమాట, మనకి అహం, మన అహం దెబ్బతిన్నది, వాళ్ళు ఎవరు రాలేదు అంటున్నాడు. కానీ వాళ్ళు ఏమంటారంటే, యూనియన్ నాయకులు ఏమంటారంటే, మేము వెళ్ళాము సంవత్సరం నుంచి కూడాను మేము చాలా సీరియస్గా ట్రై చేస్తున్నాం పవన్ కళ్యాణ్ గారిని కలవాలని, ఆయన అపాయింట్మెంట్ దొరకటం లేదు మాకు, ఆయన్ని కలవటం కుదరటం లేదు మాకు అని వాళ్ళే ప్రెస్ ముందు వచ్చి వాళ్ళు మొత్తం చెప్పారు. కానీ ఏంటంటే ఈయన మాటలు వినే వాళ్ళకి కాలింది, అందుకని యథార్థాలన్నీ బయటికి తెచ్చారన్నమాట వాళ్ళు. అయితే ఈ ఈగో ప్రాబ్లము పోనీ నిజంగానే ఒకవేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ది ప్రైవేటీకరణ చేయకుండా నిజంగా పవన్ కళ్యాణ్ అడ్డుకుని అది తర్వాత సరే అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి ఒక రకమైన ఎష్యూరెన్స్ లెటరో ఏదో తెచ్చుకుని విశాఖ వెళ్తే ఆయనకి బ్రహ్మరథం పడతారు కదా. మొత్తం ఆయన వారాహి వాహనం ఎక్కక్కర్లా, వాళ్ళ భుజాల మీదే ఎక్కించుకుని తిరుగుతారు, వాళ్ళ భుజాల మీదే మొత్తం ఊరేగిస్తారు, నీ భుజంలో ఎక్కరా, నీ భుజంలో ఎక్కరా అని. అంతకంటే ఏం కావాలి? కానీ మరి కావాలని చేయలేదా, ఆయనకి చేయలేక, ఆయన చేయలేక, అంత సామర్థ్యం ఆయనకి లేక చేయలేదా అనేది God knows, we don't know anything. అయితేనండి కానీ ఏంటంటే ఈయన మరి అసలు ఉల్లెత్తు అంటారు కదా, ఉల్లెత్తులాగా లేచి పడ్డాడు పాపం. ఆ దుకాణాలు తెరిచారు వాళ్ళు, వాళ్ళని తువ్వాలతో కట్టేసేసి వాళ్ళని ఒక రకమైన మాట అన్నాడు, తువ్వాల మెడకేసుకుంటే చాచి చాచి కొట్టాలనిపిస్తుంది యూనియన్ నాయకుల్ని, ఇట్లాంటివన్నీ తప్పు. ఇంకోటి ఏంటంటే వాళ్ళుట ఐఎన్టీయు వాళ్ళతోనూ వైసీపీతో కలిసారట వాళ్ళు, అందుకని కుట్రపూరితంగా చేస్తున్నారట వాళ్ళు, అబద్ధాల చాలా ఫేక్ పోరాటాలు చేస్తున్నారు. అంటే ఏంటంటే ఈ ఐఎన్టీయు కావచ్చు లేదా వైసీపీ కావచ్చు, మరి మొత్తం బహిష్కరించబడినవి. నక్సలిజాన్ని బహిష్కరించారు ఒకప్పుడు, నక్సలైట్లను ఎట్లాగో నక్సలైట్లు లాంటి వాళ్ళు కదండి వీళ్ళు, ఐఎన్టీయూలు కావచ్చు వైసీపీ కావచ్చు. ఎంత ధైర్యం, అంత పల్లదనం పనికిరాదు. ఇవాళ ఏదో మనం ఏదో ఏ ఆ పుణ్యం అంటూ, ఈవీఎంల పుణ్యం అంటూ, లేకపోతే చంద్రబాబు గారి పుణ్యం అంటూ, లేకపోతే కేంద్రం పుణ్యం అంటూ కూటమి కట్టుకుని ఇవాళ గెలవటం అనేది గొప్ప విషయం కాదు. అతి గతి లేదు, తెలంగాణలో ఓడిపోయారు, ఇక్కడ రెండు చోట్ల ఆయన డైరెక్ట్గా నిలబడితే ఆయన ఓడిపోయాడు పవన్ కళ్యాణ్. ఇవాళ పట్టుకుని ఏదో పెద్ద ఏదో చాలా ఆయన శక్తి సామర్థ్యాల గురించి ఏదేదో మాట్లాడతాడు, ఆయన లేచి లేచి పడుతున్నాడు. ఇంతగా ఇంత రకమైన అహంకారమైన మాటలు వాళ్ళు ఏదో కష్టపడి చెమటోడ్చి పని చేసుకునే యూనియన్ వాళ్ళు కార్మికులు వాళ్ళు. ఆ కార్మికుల మీద అంత విరుచుకుపట్టడం, అంత కక్ష కార్పణ్యాలు ఎందుకో మరి మనకైతే అర్థం కాలేదు. కానీ వాళ్ళకే తెలియదు, వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే వాళ్ళ మధ్యలో మరి ఏం జరిగిందో మరి మనకు తెలియదు. కాబట్టి ఇట్లా ఇప్పటికైనా ఇట్లాంటివన్నీ అహంకారపూరితమైన మాటలు ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకుండా ఏదో మనకి ప్రజలు ఇచ్చారు ఈ అవకాశాన్ని, దీన్ని మంచిగా ఉపయోగించుకుందాం, ఆ ప్రజలకి మంచి చేసేలా, ప్రజల్లోనే భాగం కదా, ప్రజల్లో ఉండే వీళ్ళు విశాఖ ఉక్కు కూడా భాగం, మరి వాళ్ళకి కూడా మనం ఏదో మంచి చేద్దాం, వాళ్ళ మూలంగానే మనం నాయకుడు అక్కడ కూడా గెలిచాడు, మన ప్రజాప్రతినిధి అని అనుకోవచ్చు కదా. అవేమి అనుకోకపోగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఏదో పుండు మీద కారం జల్లినట్టు మాట్లాడుతుంటా అనేది ఇది చాలా అసహ్యకరమైన విషయం, హేయకరమైన విషయం అంట. అప్పటికీ ఆయన అన్నాడు, ఆ యూనియన్ లీడర్ ఏమంటాడంటే, ఈ మాట మీరు అన్నారు, మీరు ఇట్లాంటి మాట ఎట్లా మాట్లాడుతున్నారు మీరు, ఈ మేమన్నీ దుకాణాలు పెట్టుకున్నామని ఇట్లాంటివన్నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, మీరు ఎందుకు మాట్లాడారు అట్లాగూ, ఇది మీ సొంతగా వ్యక్తిగతంగా అన్నమాట, లేకపోతే మీ పవన్ కళ్యాణ్ గారు నోట్లో నుంచి వచ్చిన మాట, లేకపోతే జనసేన నుంచి వచ్చిన మాట, ఇది మాకు తెలియాలి, మాకు ఇది క్లారిటీ కావాలని. మరి ఏం క్లారిటీ ఇస్తాడో మరి ఏంటో మరి మనకు తెలియదు. కానీ మరి మొత్తానికి మాత్రం ఒక విజయం చూసి విజయ గర్వం ఉండొచ్చు, కానీ విజయోత్సవం ఉండొచ్చు, కానీ విజయ గర్వం అంత అదిరిపాటు మిడిసిపాటు అంటారు కదా, అది ఒక మామూలుగా అట్లా అంత భాషలు భాషలో మిడిసిపాటు ఉండకూడదు, మనిషిలో కాదు నేను అనేది, వ్యక్తిగతంగా ఆయన అంటలేదు. మనం మాట్లాడే మాట ప్రతి ఒక్కటి కూడాను పబ్లిక్ డొమైన్లో ఉన్నప్పుడు ఆచితూచి మాట్లాడాలి. వాళ్ళని ఎవరినో ఒకళ్ళని కించపరిచి, ఆ యూనియన్ లీడర్లని కించపరిచి, వాళ్ళ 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 పోరాటాన్ని కించపరిచి, ఐఎన్టీయూని కించపరిచి, వైసీపీని కించపరిచి వచ్చేదే లేదు, పెట్టేది లేదు, పాడు లేదు. కాబట్టి ఇవన్నీ కూడాను మానుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఏది కూడాను శాశ్వతంగా అది జీవితంలో అంటాం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి, లవ్ you.